ఒక భద్రాచలం ఆలయానికి సంబంధించి మాత్రమే కాదు, రామేశ్వరం తీసుకోండి. రామేశ్వరంలో కూడా వీళ్ళు లింగాన్ని ఎత్తుకొని పోయి పెట్టి అక్కడ రామలింగడు అన్నారు. రామదేవుని ఆలయం అది, రామనాథ స్వామి ఆలయం, రామనాథపురం పూర్వనామం ఆ ఊరికి రామనాథపురం, రామనాథ స్వామి ఆలయం అది. లింగాన్ని ఎత్తుకొని పోయి ఆడ పెట్టి వీళ్ళు స్మార్త బ్యాచ్ రామలింగడు అన్నారు అనేసి ఆలయాన్ని ఆక్రమించేసినారు. కోలారు, ములబాగలు, ఆంధ్రాలోనే చాలా టెంపుల్స్, మళ్ళీ కర్ణాటక వరకు ఎందుకులేండి, మన ఆంధ్రాలోనే రామాలయాలు చోళ రాజులు నిర్మించినారు, విజయనగర రాజులు నిర్మించినారు అనేసి అనుకొని, పాండవులు నిర్మించినారు, పల్లవులు నిర్మించినారు అనేసి రామాలయాలుగా ఉండేటువంటి ఆలయాలలో అన్నిటిలో వీళ్ళు లింగాలను పెట్టేసి రామలింగుడు రామలింగ.